లావణ్య ఇంటికి వెళ్ళగానే వాళ్ళ నాన్నని పలకరిస్తుంది. అతను లావణ్యని చూసి సంతోషపడతాడు. ఏమ్మా ఇలా వచ్చావు, నన్ను చూడాలని అనిపించిందా అని అడుగుతాడు. లావణ్యకి ఇంకా బాధ ఆగక ఏడుస్తూ వాళ్ళ నాన్నని పట్టుకొని, నాన్న నేనింకా ఇక్కడే ఉండబోతున్నా, ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఇంక లేదు అని ఏడుస్తూ చెప్తుంది. దానికి లావణ్య వాళ్ళ నాన్న షాక్ అయ్యి, ఏమ్మా ఏమైంది, నీకు అల్లుడు గారికి ఏమైనా గొడవ జరిగిందా, నేను ఒకసారి మాట్లాడతా, అల్లుడు గారు చాలా మంచివారు కదా అని లావణ్యను ఓదారుస్తూ చెప్తాడు. దానికి లావణ్య, అవును ఆయన చాలా మంచివారు, మనకి కష్టంలో ఆదుకున్నారు, నిజానికి ఈ పెళ్ళి కేవలం కొంతకాలం మాత్రమే అని ఆయన నాకు చెప్పారు, దానికి నేను ఒప్పుకున్నా, ఇప్పుడు ఆ టైం అయిపోయింది నాన్న, సో ఇంకా మేము కలిసి ఉండాల్సిన అవసరం లేదు అని వాళ్ళ నాన్నకి నిజం చెప్తుంది. ఈ విషయం తెలుసుకున్న లావణ్య వాళ్ళ నాన్న ఒక్కసారి లావణ్యను పట్టుకొని ఏడుస్తాడు. ఏంటమ్మా ఇది, పెళ్ళి కొంతకాలమే ఏంటి, ఎందుకు ఇలా చేశావు, ఈ నాన్న కోసమా, నాకు ట్రీట్మెంట్ చేయించడం కోసమా, నన్ను క్షమించు తల్లి, చిన్నప్పటి నుండి నీకు ఏమీ చేయలేకపోయాను, తిరిగి నా వల్ల నీకు ఇప్పటికీ సరైన భవిష్యత్ లేకుండా పోయింది, ఇదంతా నా వల్లే అని చెప్పి బాధపడతాడు. లావణ్య వాళ్ళ నాన్నని ఓదార్చి తర్వాత తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అద్దం ముందు నిలబడి రేపటి నుండి నా అసలు జీవితం మళ్ళీ మొదలు అని చెప్పి బెడ్పై పడుకుంటుంది. నిద్రపట్టక చాలాసేపు ఏడుస్తుంది. మరుసటి రోజు లేచి రెడీ అయ్యి ఎప్పట్లాగే ఆఫీస్కి వెళ్తుంది. లావణ్యం చూసిన వాళ్ళ నాన్న చాలా బాధగా ఉంటారు. ఇటు కార్తికేయ వాళ్ళ ఇంట్లో గాయత్రి లావణ్య కోసం వెతుకుతుంది. తను కనబడక వాళ్ళ అత్తయ్య సుమిత్రను అడుగుతుంది. దానికి సుమిత్ర, అది లావణ్య వాళ్ళ నాన్నకి ఆరోగ్యం బాగాలేదంట, అందుకని సడన్గా వెళ్లాల్సి వచ్చింది. నువ్వింకా ఇలాంటి విషయాల గురించి ఆలోచించకుండా నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి, వాడి ఆరోగ్యం గురించి ఆలోచించడం మంచిది అని చెప్పి వెళ్ళిపోతుంది. సుమిత్ర వెళ్ళిపోయిన తర్వాత గాయత్రి లావణ్యకి ఫోన్ చేస్తుంది. కానీ ఫోన్ బిజీ వస్తుంది. తర్వాత లావణ్యనే చూసి ఫోన్ చేస్తుందిలే అని గాయత్రి అనుకుంటుంది. కానీ ముందు రోజు లావణ్య వెళ్ళేటప్పుడు సుమిత్ర లావణ్య ఫోన్ తీసుకొని గాయత్రి నెంబర్ బ్లాక్ చేసి, నువ్వింకా గాయత్రితో మాట్లాడడం మానేస్తే మంచిది అని చెప్తుంది. లావణ్య ఏమీ చేయలేక అలాగే మేడం అని చెప్పి వెళ్ళిపోతుంది. అలా ఒక వారం గడిచిపోతుంది. కార్తికేయ గణేష్ ఇంటికి వస్తారు. కార్తికేయ తన రూమ్లోకి వెళ్ళి లావణ్య కోసం చూస్తాడు. తను కనబడక ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా అని ఫోన్ చేస్తాడు. లావణ్య లిఫ్ట్ చేస్తుంది. లావణ్య, ఇంకా ఆఫీస్లోనే ఉన్నావా అని అడుగుతాడు. దానికి లావణ్య, లేదు సార్, ఇంటికి వచ్చేసాను అని చెప్తుంది.
కొత్తగా సారేంటి అని మనసులో అనుకుని, ఎక్కడున్నావు, ఒకసారి రూమ్లోకి రా అని అడుగుతాడు. దానికి లావణ్య, నేను మా నాన్న దగ్గర మా ఇంట్లో ఉన్నా సార్ అని చెప్తుంది. దానికి కార్తికేయ, నాకు చెప్పకుండా ఎప్పుడు వెళ్ళావు అని అడుగుతాడు. నేను మీకు కాల్ చేశా సార్, బట్ లిఫ్ట్ చేయలేదు అని చెప్తుంది. దానికి కార్తికేయ, హా చూసా, బట్ బిజీగా ఉన్నా అందుకే కాల్ చేయడం కుదరలేదు, ఎప్పుడు వస్తున్నావు అని అడుగుతాడు. దానికి లావణ్య మనసులో ఏంటి ఈయన ఇలా అడుగుతున్నాడు అని అనుకుని, సార్ నేను ఇంకా రావడం లేదు, ఇప్పటితో మన కాంట్రాక్ట్ మ్యారేజ్ అయిపోయినట్టే కదా, అదే గాయత్రి మేడం ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, సో ఇంకా సుమిత్ర మేడం నన్ను వెళ్ళిపోమన్నారు అని చెప్తుంది. దానికి కార్తికేయకు కోపం వచ్చి, what non sense, అయినా నాకు చెప్పకుండా నువ్వెందుకు వెళ్ళావు, అమ్మ అలాగే మాట్లాడుతుంది, అది నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పా కదా, సరే నువ్వు అక్కడే ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే కార్తికేయ హాల్లోకి వెళ్ళి అమ్మా అమ్మ అని గట్టిగా సుమిత్రని పిలుస్తాడు. కార్తికేయ గట్టిగా పిలవడంతో అందరూ బయటకు వస్తారు. కార్తికేయ వాళ్ళ నాన్న, ఏమైంది కార్తికేయ అని అడుగుతాడు. దానికి కార్తికేయ సుమిత్ర వైపు చూసి, ఏంటమ్మా లావణ్యతో ఏం చెప్పావు, తనని వెళ్ళిపోమన్నావా అని అడుగుతాడు. దానికి సుమిత్ర, అవును వెళ్ళిపోమన్నాను, ఇప్పుడు ఎలాగో ఈ ఇంటికి ఒక వారసుడు వస్తున్నాడు కదా, సో ఇంకా తన అవసరం మనకేంటి, నువ్వెలాగో దీనికోసమే కదా తనని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఇంకా తను ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు కదా, అందుకే తనని వెళ్ళిపోమన్నా అని చెప్తుంది. దానికి అందరూ షాక్ అవుతారు. సూర్యనారాయణ, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, లావణ్యని పిల్లల కోసం పెళ్లి చేసుకోవడం ఏంటి కార్తికేయ అని కార్తికేయని అడుగుతాడు. దానికి సుమిత్ర, అవునండి నేను కార్తికేయని పెళ్లి చేసుకోమన్నా, దానికి కార్తికేయ ఒప్పుకోలేదు, అందుకని ఒక వారసుని కోసమైనా పెళ్లి చేసుకోమంటే తిను మాత్రం ఆ లావణ్యని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఎలాగో గాయత్రి ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా తనతో మనకి పనేం లేదు, అయినా లావణ్యని పెళ్లి చేసుకోవడం నాకు మొదటి నుండి ఇష్టం లేదు, వాళ్ళ స్థాయి ఏమిటి మన స్థాయి ఏమిటి, ఒక్కసారి తనకి నీకు డివోర్స్ అయిపోతే నేనే మన స్థాయికి తగిన ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తా అని చెప్తుంది. సూర్యనారాయణ వెంటనే, ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, పెళ్ళైన వాళ్ళకి డివోర్స్ అంటున్నావేంటి, అది తప్పు, కార్తికేయ నువ్వేమనుకుంటున్నావు అని కార్తికేయని అడుగుతాడు. దానికి కార్తికేయ, లేదు నాన్న, లావణ్య అంటే నాకు ఇష్టం, అందుకే నేను తనని పెళ్లి చేసుకున్నాను అని చెప్తాడు. ఆ మాటలకి గాయత్రి సంతోషపడుతుంది. కానీ సుమిత్ర మాత్రం, నేను ఇంట్లో ఉన్నంతకాలం తనని ఇక్కడికి రానివ్వను అని తెగేసి చెప్తుంది.
దానికి కార్తికేయ సరే అమ్మా అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. గాయత్రి, గణేష్ కార్తికేయ ఏమీ మాట్లాడకుండా అలా వెళ్ళిపోయాడు ఏంటి అని అనుకుంటారు. కొంచెం సమయం తర్వాత కార్తికేయ బ్యాగ్ తీసుకొని కిందకి వస్తాడు. సుమిత్ర ముందు నిలబడి, నువ్వు ఇక్కడ ఉంటే లావణ్య ఇక్కడ ఉండకూడదు అని అంటున్నావు కదమ్మా, తను ఇక్కడికి రాదు, నేనే తన దగ్గరికి వెళ్తాను అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. దానికి వెంటనే సుమిత్ర, ఏం చేస్తున్నావు కార్తికేయ, ఎవరో అమ్మాయి కోసం మన ఇల్లే వదిలి వెళ్ళిపోతావా అని అడుగుతుంది. ఎవరో అమ్మాయి కాదమ్మా, నా భార్య. అన్నయ్యకి వదినకి గొడవ జరిగినప్పుడు నువ్వే చెప్పావు కదా భార్యాభర్తలు ఎప్పుడూ కలిసి ఉండాలని. ఇప్పుడు నేను అదే చేస్తున్నా. లావణ్య నీకు నచ్చినప్పుడే ఈ ఇంటికి వస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. సుమిత్ర, సూర్యనారాయణ గణేష్ వైపు చూసి, మీరేం మాట్లాడడం లేదు ఏంటి, వెళ్ళండి, ఆపండి అని అడుగుతుంది. దానికి సూర్యనారాయణ, సుమిత్ర నువ్వు చేసింది తప్పు, కార్తికేయ చేస్తుంది కరెక్ట్, వాడు మళ్ళీ రావాలంటే నువ్వు లావణ్యని యాక్సెప్ట్ చేయాలి అని చెప్తాడు. దానికి సుమిత్ర కోపంగా చూసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. గాయత్రి, గణేష్ కార్తికేయ వాళ్ళు త్వరగా ఇంటికి వస్తే బాగుండు అని అనుకుంటారు. కార్తికేయ డైరెక్ట్గా లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. డోర్ కొడతాడు. లావణ్య డోర్ ఓపెన్ చేసి కార్తికేయని బ్యాగ్తో చూసి షాక్ అవుతుంది. కార్తికేయ లావణ్యతో, ఏంటి నన్ను ఇక్కడే ఉండిపోమంటావా అని అడుగుతాడు. దానికి లావణ్య తేరుకొని, అది అదేం లేదు సార్, రండి లోపలికి రండి అని పిలుస్తుంది. నీకు ఆల్రెడీ చెప్పా కదా నన్ను ఇంటి దగ్గర సార్ అని పిలవద్దని, సూట్ కేసు తీసి మన రూమ్లో పెట్టు అని అడుగుతాడు. లావణ్య ఇంకా షాక్గా ఎందుకు సార్ అని అడుగుతుంది. దానికి కార్తికేయ, ఎందుకేంటి, నేను నీ హస్బెండ్నే కదా, మరి నేను నీ రూమ్లో ఉండక ఎక్కడ ఉండాలి అని అడుగుతాడు. దానికి లావణ్య, అది కాదు సార్, మీరు మా ఇంటికి ఏంటి అని అడుగుతున్నా అని చెప్తుంది. అయ్యో అదే కదా చెప్పా ఇప్పుడు అని చెప్పి కార్తికేయ లావణ్య దగ్గరికి వచ్చి తనని హగ్ చేసుకొని, నేను ఈ వీక్ మొత్తం చాలా మిస్ అయ్యా, ఇంటికి వస్తే చూద్దామనుకుంటే నువ్వేమో ఇక్కడికి వచ్చేసావు అని చెప్తాడు. లావణ్య ఇంకా షాక్లోనే అది సార్ అని తడబడుతుంది. Karthikeya, Lavanya I love you, నీ నేనేదో నిన్ను టెంపరీగా మ్యారేజ్ చేసుకోలేదు, నువ్వంటే నాకు ఇష్టం, నాకు నా భార్యలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అని అనుకున్నాను, నీలో అవన్నీ ఉన్నాయి, నీకు ఎలా చెప్పాలో నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని చెప్పలేదు, బట్ నువ్వే నా దగ్గరికి నీ అవసరం కోసం అని వచ్చావు, నేను అలా అడగడం తప్పని తెలిసిన ఏదోలో నేను మ్యారేజ్ చేసుకొని నీకు నాపై లవ్ కలిగేలా చేద్దాం అని అనుకున్నా, నాతో బాగానే ఉన్నావు కదా, నేను నచ్చలేదా లేక బాగా చూసుకోవడం లేదా, మరి ఎందుకు వచ్చేసావు అని అడుగుతాడు. దానికి లావణ్య అది మేడం అని చెప్పబోతుంది. అమ్మ గురించి నీకు చెప్పా కదా, తను మొదట కొంచెం టఫ్గానే ఉంటుంది, తర్వాత తనే నిన్ను ఖచ్చితంగా ఇష్టపడుతుందని. సరే ముందు ఇది చెప్పు, నేనంటే నీకు ఇష్టమా కదా అని అడుగుతాడు. దానికి లావణ్య సంతోషంగా కన్నీళ్ళతో ఇష్టమే అని చెప్తుంది. కార్తికేయ చాలా సంతోషపడతాడు. సరే మనం కొన్ని రోజులు అమ్మ మనల్ని యాక్సెప్ట్ చేసే వరకు ఇక్కడే ఉందాము అని చెప్తాడు. దానికి లావణ్య డల్గా, ఇదంతా నా వల్లే కదా మీరు మీ ఇంటి నుండి వచ్చేసారు అని అడుగుతుంది. దానికి కార్తికేయ లావణ్య బుగ్గలపై చేయి వేసి, అదేం లేదు, నాకు అమ్మ ఒప్పుకోదని ముందు నుండి తెలుసు, అందుకే డైరెక్ట్ పెళ్లి చేసుకున్నా. బట్ ఇంకా అమ్మ అలానే ఉంది. బట్ నువ్వేం టెన్షన్ పడకు, అమ్మ గురించి నాకు బాగా తెలుసు, తను ఖచ్చితంగా నేను లేకుండా ఉండలేదు, నేను తప్పకుండా యాక్సెప్ట్ చేస్తుంది అని చెప్తాడు. లావణ్య సరే అని ఒప్పుకుంటుంది. ఇదంతా అప్పుడే బయట నుండి ఇంటిలోకి వచ్చిన లావణ్య వాళ్ళ నాన్న చూస్తాడు. వీళ్ళు ఇప్పుడు కలిసి ఉంటారు అని తెలిసి సంతోషపడతాడు. అప్పటి నుండి లావణ్య కార్తికేయ కొన్ని నెలలు వేరుగా హౌస్ తీసుకొని అక్కడ ఉంటారు. ఇక్కడ గాయత్రి గణేష్ సుమిత్రని మార్చడానికి చూస్తారు. కొన్ని నెలలు గడుస్తాయి. గాయత్రి తన ప్రెగ్నెన్సీలో మిడిల్లో ఉంటుంది. ఒకరోజు ఎప్పటిలాగే గణేష్ని సుమిత్ర కార్తికేయ గురించి అడుగుతుంది. గణేష్ తమ్ముడు బాగానే ఉన్నాడమ్మా, అయినా తన గురించి తెలుసుకోవాలంటే తనని అడగాలి కానీ నన్నెందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు. దానికి సుమిత్ర ముఖం తిప్పేస్తుంది. గణేష్ నవ్వి వాళ్ళ అమ్మ చేతులు పట్టుకొని, అమ్మ తమ్ముణ్ణి ఇంకా ఇంటికి వచ్చేయమందామమ్మా, తను మనతో దూరంగా ఇన్నాళ్ళు ఎప్పుడూ లేడు కదా, నేను తనని మిస్ అవుతున్నా, గాయత్రి కూడా పదే పదే అడుగుతుంది అని ఆశగా అడుగుతాడు. ఇదే మంచి సమయం అని అనుకుని సుమిత్ర, హా సరే రమ్మనండి ఆ భార్యాభర్తలిద్దరిని, నాకు వాళ్ళ మీద ఇంకా కోపంగానే ఉంది, కానీ మీకోసమే నేను ఒప్పుకుంటున్నా అని చెప్తుంది. దానికి గణేష్ సంతోషంగా మా మంచి అమ్మ అని చెప్పి వెంటనే వెళ్ళి కార్తికేయకి ఫోన్ చేస్తాడు. మరుసటి రోజు కార్తికేయ లావణ్య వాళ్ళ ఇంటికి వస్తారు. సుమిత్ర కార్తికేయతో బాగానే ఉన్నా లావణ్య అంటే కొంచెం అయిష్టతగానే ఉంటుంది. కొన్ని నెలలు గడుస్తాయి. గాయత్రికి తన ప్రెగ్నెన్సీలో లాస్ట్ మంత్కి వస్తుంది. ఒకరోజు గాయత్రికి నొప్పులు రావడంతో హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. తనకి ఒక కొడుకు పుడతాడు. కొన్ని రోజుల తరువాత ఆ బాబుని ఇంటికి తీసుకొని వస్తారు.
మరికొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు లావణ్య గార్డెన్లో ఉన్న సుమిత్రకని కాఫీ తీసుకొని వెళ్తుంది. మేడం కాఫీ అని చెప్తుంది. సుమిత్ర అది తీసుకొని లావణ్య నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్తుంది. సుమిత్ర ఏమంటుందో అని లావణ్య కొంచెం టెన్షన్ పడుతుంది. అది గమనించిన సుమిత్ర, నేనేమి అనలే నిన్ను, మళ్ళీ నిన్నేమన్నా అంటే నా మీద అలుగుతాడు మీ ఆయన కదా అని చెప్పి తర్వాత నేను నీ మీద కోపంగానే ఉన్నా, నా కోపం పోవాలంటే ఏం చేయాలో తెలుసా అని అడుగుతుంది. దానికి లావణ్య ఏంటి అన్నట్టు కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది. సుమిత్ర లావణ్యతో, ఇప్పటికీ నా ఇంటికి ఒక మనవడు వచ్చాడు కదా, నాకు ఇంకా చాలదు, నా చిన్న కోడల నుండి కూడా ఒక మనవడో మనవరాలో కావాలి, అప్పటికి కానీ నాకు నీ మీద ఉన్న కోపం పోదు అని చెప్తుంది. దానికి లావణ్య సంతోషించి అలాగే అన్నట్టు నవ్వుతుంది. సుమిత్ర కూడా లావణ్యని చూసి నవ్వుతుంది. ఈ కొన్ని నెలల్లో లావణ్యని గమనించిన సుమిత్రకి లావణ్య కార్తికేయ అన్యోన్యంగా ఉండడం, లావణ్య గాయత్రిని చూసుకునే విధానం చూసి సుమిత్రకి లావణ్యపై పాజిటివ్ ఒపీనియన్ వస్తుంది. అలా సుమిత్ర లావణ్యను యాక్సెప్ట్ చేస్తుంది. సుమిత్ర తన ఫ్రెండ్ మమతకి ఫోన్ చేసి, లావణ్యనే నా కోడలు, నేనే తనని యాక్సెప్ట్ చేస్తున్నా, నువ్వు నా మీద ఆశలు పెట్టుకోకు అని చెప్పేస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత కార్తికేయ లావణ్యకి ఒక పాప పుడుతుంది. సుమిత్రకి తను కోరుకున్నట్టే ఒక మనవడు మనవరాలతో రోజూ ఆడుకుంటూ వాళ్ళని చూస్తూ సంతోషంగా ఉంటుంది. ఒకరోజు నైట్ కార్తికేయ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. లావణ్య తనని చూసి, ఏంటండి ఈరోజు కూడా లేట్గానే వచ్చారు అని అడుగుతుంది. దానికి కార్తికేయ, హా ఎందుకంటే మా కంపెనీలో లావణ్య అని నా పిఏ లాంగ్ లీవ్ పెట్టింది, సో నాకు కొంచెం పని పెరిగింది అని చెప్తాడు. దానికి లావణ్య, అయ్యో నేను అందుకే చెప్పా మళ్ళీ నేను ఆఫీస్కి వస్తా అని, ఇప్పుడు పాపను చూసుకోవడానికి అత్తయ్య గారు కూడా ఉన్నారు కదా, నేను మళ్ళీ జాయిన్ అవ్వనా అని అడుగుతుంది. దానికి కార్తికేయ లావణ్యని బ్యాక్ నుండి హగ్ చేసుకొని, అయ్యో అప్పుడేనా, అమ్మ కోపం ఇంకా తగ్గినట్టు లేదు, మనం ఇంకో బేబీని ఇస్తే గాని అని చెప్పి తన బుగ్గలపై ముద్దు పెడతాడు. దానికి లావణ్య సిగ్గుపడుతూ నవ్వుతుంది.